ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ ఎస్ అండ్ ఎస్ publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి ఎస్ అండ్ ఎస్ publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్ర రాష్ట్ర పూర్వస్థితి, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఏర్పాటుకు ముందు ముందు ఉన్న స్థితి, ఆంధ్ర రాష్ట్ర పూర్వస్థితి, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ముందున్న స్థితి లేదా ఆంధ్ర రాష్ట్ర పూర్వస్థితి, ఆంధ్ర రాష్ట్ర పూర్వ స్థితి అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడక ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి చూద్దాం ఒక్కసారి. ఆంధ్ర రాష్ట్రాన్ని మొదట, అసలు ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడక ముందు ఆంధ్ర రాష్ట్రాన్ని మొదట ఆంధ్రదేశం అని పిలిచేవాళ్ళం. అప్పుడు ఆ దేశం కాస్త ఆంధ్ర రాష్ట్రమైంది, ఆంధ్ర రాష్ట్రం కాస్త తెలంగాణలో కలిసేసరికి ఆంధ్రప్రదేశ్ అయింది. సరే, ఆంధ్రదేశాన్ని మొదట మొత్తాన్ని అంటే ఆంధ్రదేశం మొత్తాన్ని అంటే ఏమేం కలిసి వస్తుందంటే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ మొత్తం ఆంధ్రదేశం మొత్తాన్ని మొదట శాతవాహనులు పరిపాలించారు. వాళ్ళ తరువాత ఇక్ష్వాకులు అనే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు మాత్రం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని పరిపాలించలే, వాళ్ళు కేవలం కోస్తాంధ్ర ప్రాంతాన్ని పరిపాలించారు. అందుకని వాళ్ళు చెప్పం. శాతవాహనులు, శాతవాహనుల తర్వాత కాకతీయులు, కాకతీయుల తర్వాత నిజాములు, నిజాముల తర్వాత కుతుబ్ షాహీలు. వీళ్ళు ఆంధ్రదేశం మొత్తాన్ని కలిపి పరిపాలించారు. మొదట్లోనే, ఇంతకు ముందే, మన రాష్ట్రం ఏర్పడక ముందే మన తెలుగు గడ్డను మొత్తాన్ని, తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉంటారో, తెలుగు మాట్లాడే వాళ్ళు అయితే ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరినీ కలి కలిపి పరిపాలించి ఆంధ్రదేశాన్ని ఐక్యం చేసినటువంటి వాళ్ళు శాతవాహనులు, కాకతీయులు, అదేవిధంగా నెక్స్ట్ నిజాములు, కుతుబ్ షాహీలు. వాళ్ళ పాలనా కాలంలో ఆంధ్రదేశం మొత్తం ఒకటిగా ఉంది. ఇలా ఆంధ్రదేశం మొత్తం ఒకటిగా ఉన్న ఆంధ్రదేశం ముక్కలు ముక్కలైంది తర్వాత. ఎందుకు అలా ముక్కలు ముక్కలైంది అంటే దానికి ఏం చెప్తామంటే పదిహేడు వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో హైదరాబాద్ నిజాం హైదరాబాద్ నిజాం అయిన నిజాం అలీఖాన్ నిజాం అలీఖాన్ మూడో కర్ణాటక యుద్ధం తర్వాత హైదరాబాద్ నిజాం అయ్యాడు నిజాం అలీఖాన్. ఆ నిజాం అలీఖాన్ ఉత్తర కోస్తా జిల్లాలను ఆంగ్లేయులకి ఇచ్చేశాడు. దీంతో ఆంధ్ర మొత్తంలో ఒక భాగం ఆంగ్లేయులకు వచ్చేసింది. ఇదివరకు అందరం నిజాం పాలనలో అందరం కలిసి ఉన్నాం సార్. మనము నిజాం పాలనలో అందరం కలిసి ఉన్నాం. నిజాం పాలనలో ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అందరం కలిసి ఉంటే పదిహేడు వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో హైదరాబాదు నిజామైన నిజాం అలీఖాన్ ఆంధ్ర ప్రాంతాన్ని అంటే కోస్తాంధ్ర ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేయటంతో ఒక చేయి పడిపోయింది. నెక్స్ట్ రెండోది రెండో సంఘటన ఏంటంటే పదిహేడు వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో లార్డ్ వెల్లస్లీ లార్డ్ వెల్లస్లీ సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెట్టాడు. సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఆ సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెట్టినాక అప్పుడున్న నిజామైన ఈయనే నిజాం అలీఖాన్ నిజాం అలీఖాన్ ఈ నిజామే సైనిక సహకార సంధి పైన తొలిసారిగా సంతకం చేశాడు. ఆ సైనిక సహకార సంధిపై సంతకం చేసి బ్రిటిష్ సైన్యానికి ఖర్చులకు అదేవిధంగా వాళ్ళ మెయింటెనెన్స్కు డబ్బులు ఇవ్వలేక దీంతో పద్దెనిమిది వందల సంవత్సరంలో చూడండి పద్దెనిమిది వందల సంవత్సరంలో దత్త మండలాలను అంటే రాయలసీమానాల రాయలసీమను బ్రిటిష్ వాళ్ళకు దత్తత ఇచ్చాడు. సైనిక సహకార కింద డబ్బులు ఇవ్వలేక రాయలసీమను బ్రిటిష్ వాళ్ళకు దత్తత ఇచ్చాడు. అప్పటి నుంచి అయ్యి దత్త మండలాలుగా పిలవడం జరిగింది. అంటే ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఒకప్పుడు కలిసి ఉన్నాం మనం. ఎవరెవరు కలిసి ఉన్నాం? తెలంగాణ వాళ్ళము, ఆంధ్ర వాళ్ళము, రాయలసీమ వాళ్ళము కలిసి ఉంటే ఈ కలిసి ఉన్నటువంటి వాళ్ళను మొదట కోస్తా ఆంధ్ర వాళ్ళను ఇచ్చేశాడు. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకు పదిహేడు వందల అరవై ఎనిమిదిలో నిజాం అలీఖాన్ పోయింది. ఆ తర్వాత పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో సైనిక సహకార సంధి కింద సంతకం చేసుకొని ఆ సైనిక సహకార సంధి కింద డబ్బులు ఇవ్వలేక రాయలసీమను కూడా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశాడు. దీంతో ఆంధ్ర ఇంకొక ముక్కలై బ్రిటిష్ వాడికి వచ్చింది, ఇంకొక భాగంగా ఇడిపోయి వచ్చేసింది. ఆ తర్వాత నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క నిజాం అలీఖాన్ తమ్ముడు బసాలత్ జంగ్ బసాలత్ జంగ్ గుంటూరును పరిపాలించేవాడు. అయితే ఆ గుంటూరును పరిపాలించే ఈ బసాలత్ జంగు పదిహేడు వందల ఎనభై రెండులో చచ్చిపోవడంతో పదిహేడు వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో గుంటూరును కూడా బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది కూడా వచ్చేసింది. సో ఫస్ట్ ఏమో ఉత్తర కోస్తా జిల్లాలు వచ్చినాయి, తర్వాత ఏమో గుంటూరు వచ్చేసింది, తర్వాత ఏమో సైనిక సహకార సంధి కింద రాయలసీమను బ్రిటిష్ వాళ్ళకి దత్తత ఇవ్వటం వల్ల వాటిని దత్త మండలాలు అంటాం, ఇది కూడా వచ్చేసింది. ఇక నెక్స్ట్ నాలుగోది పదిహేడు వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో నాలుగో ఆంగ్లో నాలుగో ఆంగ్లో మైసూర్ యుద్ధంలో టిప్పు సుల్తాన్ ఓడిపోతాడు. టిప్పు సుల్తాన్ ఈ టిప్పు సుల్తాన్ ఓడిపోవడంతో టిప్పు సుల్తాన్ ఆధీనంలో ఉన్నటువంటి చిత్తూరు, నెల్లూరు ప్రాంతాలను లార్డ్ వెల్లెస్లీ తను ఆక్రమించుకొని ఆ ప్రాంతాలను కూడా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. సో ఈ విధంగా ఈ విధంగా మొత్తం కోస్తాంధ్ర ఒకటి, రెండు గుంటూరు, కోస్తాంధ్ర పదిహేడు వందల అరవై ఎనిమిది అధికారంలో అఫీషియల్గా వచ్చేసింది. కోస్తాంధ్ర అంటే ఉత్తర కోస్తా. గుంటూరు పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో నిజాం ఇచ్చేశాడు ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకు. నెక్స్ట్ మూడోది మూడోది వచ్చేసి రాయలసీమ. రాయలసీమను దత్తత ఇచ్చాడు పద్దెనిమిది వందల్లో. నాలుగోది చిత్తూరు ఐఫన్ నెల్లూరు. చిత్తూరు ఐఫన్ నెల్లూరును ఆటోమేటిక్గా పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఆక్రమించుకున్నాడు వెల్లస్లీ. దీంతో పదిహేడు వందల అరవై ఉత్తర కోస్తా, పదిహేడు వందల ఎనభై ఎనిమిది గుంటూరు, అదేవిధంగా పద్దెనిమిది వందల రాయలసీమ, పదిహేడు వందల తొంభై తొమ్మిది చిత్తూరు, నెల్లూరు జిల్లాలను ఆక్రమించుకున్నాడు నాలుగో ఆంగ్లో మైసూరు యుద్ధం ద్వారా. ఈ విధంగా ఆక్రమించుకున్నటువంటి ఉత్తర కోస్తా, గుంటూరు, రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు జిల్లాలను కలిపి పద్దెనిమిది వందల ఒకటిలో ప్లస్ మద్రాస్ ప్లస్ మద్రాసును కలిపి పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో ఈ ప్రాంతాలన్నింటిని నాలుగిటిని ప్లస్ మద్రాసును కలిపి పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో ఉమ్మడి ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో మనము మద్రాసు వాళ్ళలో గలిచిపోయినాము, తమిళనాడు వాళ్ళలో గలిచిపోయినాము. ఒకప్పుడు కోస్తాంధ్ర ఎవరి కింద ఉండేది? హైదరాబాద్ కింద ఉండేది. గుంటూరు ఎవరి కింద ఉండేది? హైదరాబాద్ కిందే ఉండేది, వాళ్ళ తమ్ముడు పరిపాలించేవాడు. రాయలసీమ ఎవరి కింద ఉండేది? హైదరాబాద్ నిజాముల కింద ఉండేది. సో ఈ మొత్తం హైదరాబాద్ నిజాముల కింద ఉంది కాబట్టి ఆంధ్ర వాళ్ళందరం కలిసి ఉన్నాం. కానీ మనందరినీ తీసుకొని పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో లార్డ్ వెల్లస్లీ మద్రాసును కలిపి ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఉమ్మడి మద్రాసు రాష్ట్రం పద్దెనిమిది వందల ఒకటిలో ఏర్పడ్డ కాడి నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి వరకు మనం అనేక కష్టాలు పడ్డాం. అనేక కష్టాలు, అనేక బాధలు, అనేక కడగళ్ళు పడ్డాం మనం. ఎందుకు పడ్డామంటే బ్రిటిష్ అక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇప్పుడు చెప్తా నేను. కలిసినంత ఈజీ కాదు. ఆ కలిసిన తర్వాత చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఏంటి, మన పడ్డ బాధలు ఏంటి, కష్టాలు ఏంటి చూద్దాం ఇప్పుడు. సో ఈ విధంగా అభం శుభం తెలియని మన ఆంధ్ర వాళ్ళను తేసాపోయి మద్రాసు వాళ్ళలో కలిపారు. దీంతో వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ ఆచార అలవాట్లు, వాళ్ళ వేష భాషలు మనకు వచ్చేసినాయి.
సో ఇప్పుడు సాంబార్ ఉంది. అసలు యాక్చువల్గా ఇడ్లీ సాంబార్ అనేది మన అసలు మన కల్చర్లో లేదు ఇడ్లీ సాంబార్. అసలు ఇప్పుడు మనం ఎక్కడికైనా హోటల్లో పోతే ఫస్ట్ మనం ఇడ్లీ సాంబార్ ఉదయాన్నే ఇడ్లీ సాంబార్ తీసుకొని తింటాం. ఇడ్లీ ఆ సాంబార్ వేసుకొని మళ్ళీ చట్నీ వేసుకొని రెండు స్పూన్లు వేసుకొని బకెట్ సాంబార్ వేసుకొని తాగుతాం. యాక్చువల్గా అసలు మనది ఆ కల్చరే కాదు. మనకి ఎట్టొచ్చింది ఆ కల్చర్ అంటే మనం పద్దెనిమిది వందల ఒకటిలో మద్రాసులో ఉండ మద్రాసు వాళ్ళలో ఉండటం స్టార్ట్ అయింది. దీంతో మద్రాసు వాళ్ళు ఏంటంటే ఎక్కువగా సాంబారు వాడతారు. ఆ వాళ్ళు వాడేటువంటి సాంబారు కూడా మనకు అలవాటై అది కూడా మన యొక్క జీవన విధానంలో మన ఆచార సాంప్రదాయాల్లో కలిసిపోయింది. ఈ విధంగా మద్రాసు వాళ్ళ ఆచార సాంప్రదాయాలు కట్టుబాట్లతో మనం కూడా మిళితమైపోవటం జరిగింది. మనం కూడా వాళ్ళ కల్ వాళ్ళలో కలిసిపోయాం. కాకపోతే వాళ్ళు మనల్ని చాలా తక్కువగా చిన్న చూపు చూడటం స్టార్ట్ చేశారు. ఆ చిన్న చూపు చూడటం కోసం చిన్న చూపు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, మనల్ని తక్కువగా ఎప్పుడైతే చూస్తున్నారో అప్పటి నుంచి మనకు ఆంధ్ర రాష్ట్రం సపరేట్ కావాలనేటువంటి భావన కలిగింది. సో ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కావాలనే భావన కలగటానికి కారణాలు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కావాలి అనే భావన రావడానికి కారణాలు. మేము మద్రాసులో ఉండము, మాకు సపరేట్గా మాకు ఒక రాష్ట్రం కావాలి అనే భావన మనకు ఎందుకు వచ్చింది, ఆ రావడానికి గల కారణాలేంది అనేది చూద్దాం. ఇప్పుడు మేము మా మేము ఉండము మద్రాసులలో, మాకు సపరేట్గా ఒక రాష్ట్రం కావాలి అనే భావన రావడానికి గల కారణాలు ఏందో ఒకసారి చూద్దాం. పంతొమ్మిది ఫస్ట్ కారణం పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో బెంగాల్ విభజన జరిగింది. బెంగాల్ విభజన జరిగింది పంతొమ్మిది వందల ఐదులో. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో బెంగాల్ విభజన జరిగితే దేశవ్యాప్తంగా దానికి వ్యతిరేకించారు. బెంగాల్ విభజన మేము ఒప్పుకోమన్నారు. ఆ బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా అతిపెద్ద ఉద్యమం వచ్చింది, వందే మాతర ఉద్యమం. ఆ వందే మాతర ఉద్యమంలో భాగంగా స్వదేశీ ఉద్యమం అనే ఉద్యమం కూడా వచ్చింది. అది ఆంధ్రదేశంలో కూడా ఎంత బాగా జరిగిందో మీకు చెప్పాను. బిపిన్ చంద్రపాల్ పర్యటనల గురించి, అవి జరిగిన సంఘటనల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బెంగాల్ విభజన జరగడంతో మన ఆంధ్రులకు కూడా కొద్దిగా మనసులో సంతోషం వేసింది, కొద్దిగా ఆనందం కలిగింది. బ్రిటిష్ వాళ్ళు ఆ బెంగాల్ విభజనలాగా మా ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని కూడా విభజిస్తారేమో ఎప్పటికైనా, ఎందుకంటే ఆంధ్ర వేరు మద్రాసీలు వేరు కాబట్టి. ఇప్పుడు బెంగాలీ రెండు ఉన్నాయి, తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్. తూర్పు బెంగాల్ ఇప్పుడేమంటాం, బంగ్లాదేశ్ అంటాం. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో ఒక రాష్ట్రంగా ఉంది, మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయింది. తూర్పు బెంగాల్ బంగ్లాదేశ్ అని ఒక దేశంగా ఏర్పడింది. అలాగే మన దే మన ఆంధ్రులు కూడా ఏమనుకున్నారంటే బెంగాల్ విభజన జరిగినమ్మంటే మనలో కూడా కొంత సంతోషం ఉంది, అబ్బాయా బెంగాల్ని రెండుగా విభజించారు, ఇంకా నెక్స్ట్ మాదే, మా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా రెండుగా విభజిస్తారు, మద్రాసు వాళ్ళు ఉండేదేమో మద్రాసు చేస్తారు, మా ఆంధ్ర ప్రజలు ఉన్నది మాత్రం మా ఆంధ్ర రాష్ట్రం చేస్తారు. దాంతో హ్యాపీగా మా ఆంధ్ర భాషను, మా సంస్కృతిని, మా వేష భాషలను, మా ఆచార అలవాట్లను మేము హ్యాపీగా కాపాడుకోవచ్చు దేవుడా అని మనోళ్ళు ఆశపడ్డారు. ఒకటి అంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు భావన కలగడానికి కారణాలు, అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు జరుగుతుంది అనే ఆలోచన రావటానికి కారణాలు.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ ఎస్ అండ్ ఎస్ publications.